ఇప్పుడు నెక్స్ట్ ఫైనల్గా మనం మైదా యాడ్ చేయాలి.
ఓకే ఓకే
మైదా యాడ్ చేసిన తర్వాత ఎప్పుడు ఎక్కువ తిప్పకూడదు. మనం మైదా తీసుకున్నప్పుడు బేకింగ్ పౌడర్ వేసి చల్లించాలి.
okay okay. First baking powder add చేసుకొని చల్లించుకోవాలి మైదా పిండి.
యాడ్ చేసి ఒక 3-4 టైమ్స్ జల్లించేస్తే అది బాగా స్ప్రెడ్ అయిపోతుంది, బాగా మిక్స్ అయిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు అది అలా జల్లించి తీసుకొచ్చావా? ఓకే ఓకే.
జల్లించి తీసుకొచ్చింది. యూజువలీ మనం కేక్స్ చేయాలంటే అవన్ వాడతాం, లాంగ్ ప్రాసెస్.
అవును
కేక్ తినాలనిపిస్తుంది కానీ ఓపిక ఉండదు చేసుకోవడానికి.
అవును.
ఇప్పుడు నేను
అంటే ప్లస్ కొందరి ఇళ్లలో ఉండకపోవచ్చు కూడా కదా ఓవెన్ అన్నది, అది కూడా పాయింట్ మే.
అది పాయింటే, స్టవ్ అంటే అందరి దగ్గర ఉంటుంది. సో నేను స్టవ్ మీద చేసేద్దామని డిసైడ్ అయిపోయా.
Okay, very good. మరి ఏం చేయాలి ఇప్పుడు దానికి చెప్పు? స్టవ్ ఆన్ చేసి ఇది పెట్టాలా?
యా, ఇది యూజువలీ అందరి దగ్గర ఉంటుంది, గుంత పొనుగుల ప్యాన్.
ఓకే. అవును అవునవునవును.
సో
వెరీ గుడ్ అండి. మనందరికీ చూసారా, అంటే కొందరి ఇళ్లలో ఓవెన్ లేదు అలా ఇలా ఫీల్ అవ్వకుండా అందరికీ యూజ్ అయ్యే విధంగా చక్కగా ఇదైతే అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి ఇది తీసుకొచ్చి తొందరగా.
అండ్ తొందరగా బేక్ అయిపోతుంది ఇందులో.
ఓకే సుస్మిత, ఇప్పుడు ఇది పెడుతున్నారు కదా, దానికి ఏమైనా?
యా, ముందు మనం పిండి అందులో వేసే ముందు దాన్ని కొంచెం గ్రీస్ చేయాలి, సో that cakes తొందరగా బయటకు వచ్చేస్తాయి.
okay ఓకే ఓకే. దానికి మరి ఇది ఇప్పుడు నెయ్యి వాడుతున్నారా?
వెన్న కానీ నెయ్యి కానీ ఆయిల్ ఏదన్నా కొంచెం లైట్గా ఏదన్నా వాడచ్చు.
ఓకే, ఆయిల్ కూడా వాడుకోవచ్చు అనమాట.
అది అక్కడ కేక్ లోపల స్టిక్ అయిపోకుండా బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది. ఓకే, అంటే సుస్మిత ముందు ఫస్ట్ కొంచెం ఆయిల్ ఇలా వేసుకోవాలి దీనిలో, అంతే కదా?
ముందు గ్రీస్ చేసేసుకుని హీట్ సిమ్లో ఉండాలి.
Okay okay
okay, మనం కరెక్ట్ మరీ వేడెక్కిపోకుండా మరీ తక్కువ టెంపరేచర్ ఉండకూడదు. మీడియం టెంపరేచర్ ఉన్నప్పుడు వేసుకుంటే తొందరగా బ్రౌన్ అయిపోవు, లేకపోతే కేక్ కుక్ అయ్యేలోగానే బయట బ్రౌన్ అయిపోతుంది.
okay okay okay. బాగా డార్క్ కలర్ అయిపోతుంది. ఓకే ఓకే
సో ఇప్పుడు మన బ్యాటర్ రెడీగా ఉంది కదా, అది వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్లో అయిపోతుంది.
అంతే.
ఇప్పుడు అయిపోయింది. లిడ్ పెట్టేసి దాన్ని కొంతసేపు దాన్ని మట్టుకు వదిలేస్తే అదే కుక్ అయిపోతుంది.
ఓకే ఓకే.
అది పెట్టి మీడియం హీట్లో వదిలేద్దాం కొంతసేపు.
ఒక 5 మినిట్సా, ఒక 2-3 మినిట్సా?
మనకి బేకింగ్ స్మెల్ వచ్చేస్తుంది. Once it's ready we can smell it.
Oh ready అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామా? నువ్వు ఆల్రెడీ రెడీ చేసి తెచ్చినట్టున్నావు కదా చక్కగా.
Yeah,
నువ్వు తీస్తుంటేనే రుచి చూడాలనిపిస్తుంది.
wait wait,
నీకు ఎందుకు ఇష్టం ఇప్పుడు అర్థమైంది. చక్కగా మెత్త మెత్తగా అలా.
ఇంకా ఫైనల్ గార్నిష్.
ఓకే ఓకే,
కొంచెం కలర్ఫుల్గా,
కొంచెం కలర్ఫుల్ అండి, చాలా కలర్స్ తెచ్చేసావు.
చాలా కలర్స్.
జెమ్స్ని అలా గార్నిష్ చేస్తున్నావు.
యా,
ఓకే,
చూడడానికి అట్రాక్టివ్గా ఉండాలి కదా. ముందు నోటితో తినే ముందు కళ్ళతో ఆస్వాదించాలి. టేస్ట్ చేస్తారా నాతో?
చాలా ప్రేమతో ఇచ్చావు కదా, డెఫినెట్గా టేస్ట్ చేస్తాను. ఓకే అండి, వెనిలా మఫిన్స్ రుచి చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం మరోసారి చూద్దాం. వెనిలా మఫిన్స్ కి కావాల్సిన పదార్థాలు: మైదా, షుగర్, వెన్న, బేకింగ్ పౌడర్, కోడిగుడ్లు, vanilla flavour, Gems. Vanilla muffins తయారు చేయ విధానం: ముందుగా మిక్సీలో ఎగ్స్ పగలగొట్టుకుని లైట్గా మిక్సీ పట్టి తర్వాత దానిలో కొంచెం వెనిలా ఫ్లేవర్ వేసుకుని ఇంకొంచెం మిక్సీ పట్టి ఆ తర్వాత వెన్న, షుగర్ పౌడర్ వేసి బాగా మిక్సీ పట్టి దానిలో ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా, బేకింగ్ పౌడర్ మిశ్రమాన్ని కలుపుకొని ఇంకొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంత పునుగుల కళాయిని పెట్టి దానిలో కొంచెం నెయ్యి వేసుకొని దానిలో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుంటూ వెళ్ళాలి. దాన్ని కొద్దిగా సేపు సిమ్లో ఉడికించాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని జెమ్స్తో గార్నిష్ చేసుకుంటే పిల్లలకి పెద్దలకి ఎంతో రుచికరమైన వెనిలా మఫిన్స్ రెడీ. ఓకే అండి, మరి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం చూసాం కాబట్టి ఇప్పుడు రుచి చూద్దాం. సుస్మిత, నువ్వు నీకెంతో ఇష్టం కాబట్టి ఫస్ట్ నీకు పెడతాను, నేను కూడా రుచి చూస్తా కానీ ముందుగా నీకు. ఓకే
ఓకే.
ఓకే, జెమ్స్ తినేసే లేకపోతే కష్టం కదా. ఇప్పుడు నేను రుచి చూస్తా, సరేనా? ఓకే సుస్మిత, చాలా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది, చాలా మంచి వంటకం చూపించావు. Okay, thank you, thank you very much. ఇదండి ఈనాటి మన వంటల సందడి. మరి మీరు కూడా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి: 04023556540.